జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ ఇరువది ఒకటవ సర్గ. లక్ష్మణుడు తల్లి కౌసల్యకు ధైర్యము కలిగించుటకై, అమ్మా, వృద్ధుడు అగు రాజు కామముచే కైకేయికి వసుడై ఈ విధముగా చేసినాడు. రాముడు వనవాసమునకు వెళ్ళుటకు ఆతడు చేసిన అపరాధము ఏమి? సకల సద్గుణములు కలవాడు, అందరికీ ప్రీతిపాత్రుడు, ధర్మాత్ముడు అగు రాముని అడవికి ఎవరు పంపగలరు? రామా, అధర్మపరుడైన రాజును రాజ్యభ్రష్టుని చేసి ఈ రాజ్యమును నీ స్వాధీనము చేసుకొనుము. ఎవరు ఎదిరించినను నా అస్త్రబలముచే వారిని నిర్జింతును. అవసరమైనచో తండ్రిని కూడా బంధింతును, నిర్విచారముగా వధింతును. ఆచార్యుడు కూడా గర్వితుడై కార్యమేదో అకృత్యమేదో ఎరుగక దుష్టమార్గమును అవలంబించినచో అతడు కూడా దండింపదగినవాడు అగును. అమ్మా, నీకు ప్రమాణము చేసి చెప్పుచున్నాను. తల్లి, రాముడు ప్రజ్వలించుచున్న అగ్నియందుగాని అరణ్యమునగాని ప్రవేశించుచున్నచో నన్ను అతని కంటే ముందుగా అందు ప్రవేశించిన వానిగా తెలుసుకొనుము. లక్ష్మణుని మాటలను విన్న కౌసల్య రాముని చూచి, నాయనా, నీ సోదరుని మాటలు వింటివి కదా, అవి నీకు సమ్మతమైనచో ఆచరింపుము. ధర్మాత్ముడవగు నీవు నన్ను సేవించుచు అత్యుత్తమమగు ధర్మమును అనుష్ఠించుము. నాయనా, పూర్వము కశ్యప పుత్రుడు ఒకడు తల్లిని సేవించుచు తపముతో స్వర్గము నొందెను. నేను నిన్ను అడవికి వెళ్ళుటకు సమ్మతించను. ఒకవేళ వెళ్ళవలసి వచ్చినచో నేనును నిన్ను అనుసరించెదను. నన్ను విడచి అడవికేగుదువేని ప్రాయోపవేశము చేసెదను అని పలికెను. దుఃఖించుచున్న తల్లిని చూచి రాముడు, అమ్మా, పితృవాక్యమును అతిక్రమించు శక్తి నాకు లేదు. పూర్వము కండువను ఋషి తండ్రి మాట పాలించుటకై గోవును చంపినాడు. మన వంశమున కూడా పూర్వము సగరుని ఆజ్ఞచే తనయులు భూమిని త్రవ్వుచూ పోయి ఘోరముగా మరణించినారు. జమదగ్ని కుమారుడు పరశురాముడు తండ్రి ఆజ్ఞచే తల్లి రేణుకను గొడ్డలితో నరికినాడు. తండ్రి ఆజ్ఞ పాలించుటయే ఉత్తమ ధర్మము. లక్ష్మణ, లోకమున సకల పురుషార్థములలో ధర్మము చాలా గొప్పది. తండ్రి ఆజ్ఞను నెరవేర్చెదను అని ప్రతిజ్ఞ చేసి దానిని అతిక్రమించజాలను. నీవు క్షత్రియ ధర్మమును ఆధారముగా గొని నీ దుష్టమగు ఆలోచనను వీడుము, ధర్మమును ఆశ్రయింపుము. రాముడు మరలా తల్లిని చూచి, అమ్మా, నా ప్రాణములపై ఒట్టు పెట్టుచున్నాను, నా ప్రయాణమునకు అనుమతించుము. పూర్వము యయాతి స్వర్గము నుండి భూమిపై పడి అట నుండి మరలా స్వర్గము చేరినట్లు నేను అడవి నుండి మరలా నగరమునకు వత్తును. నాయనా లక్ష్మణ, ధర్మమే సకల పురుషార్థ సాధనము. తండ్రి ఆదేశము ధర్మము కాని అధర్మము గాని ఆచరించుటయే నా విధి. దీనికి వ్యతిరేకముగా నేను చేయజాలను.
తల్లిని జూచి, అమ్మా, భర్త జీవించియుండగా ఆయన సహధర్మచారిణివి అగు నీవు పుత్రుడనగు నాతో విధవయగు స్త్రీవలే అనుసరించరాదు. అది ధర్మసమ్మతము కాదు. కావున నేను అడవికేగుటకు సమ్మతింపుము అని పలికెను. జై శ్రీరామ్. ఇరువది ఒకటవ సర్గ సంపూర్ణము.